Friends, welcome to my channel. ఏం లేదండి, హెయిర్ ఫాల్ అనేది చాలా అంటే చాలా టూ మచ్గా అయిపోతుంది. చాలా హెయిర్ ఉండే నాకు, బట్ చాలా ఊడిపోతుందని నేనే నార్మల్గా సగం కట్ చేసుకున్నాను. బట్ నేను ప్రాపర్ ఒకటి ఆర్డర్ చేస్తాను, అది ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. బట్ హెయిర్ ఫాల్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ అవుతుంది. బట్ ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నేను నాకు ఆ యాప్ నేమ్ చెప్పట్లేదు, రావడం లేదు. బట్ నేను మీకు వీడియో చూపిస్తాను, నేను ఏం తీసుకున్నానని చూపిస్తాను. బట్ నేను ఇంకా ఓపెన్ చేయలేదు, ఇదిగో. బట్ నేను ఇంకా ఓపెన్ చేయలేదు. ఇలా ఒక ఫోర్ ఐటమ్స్ తీసుకున్నాను నేను, అవి మీకు చూపిద్దామన్నట్టు వీడియో తీస్తున్నాను, చూడండి. వీడియో అనేది నేను నైట్ తీస్తున్నాను. బట్ నా ఫేస్ కొంచెం బ్లాక్ రావచ్చు, లైటింగ్ ఉన్నది కానీ బట్ నేను కొంచెం ఫోన్ అనేది ముందుకు పట్టుకొని ఉంటే వైట్గా అనేది వస్తుంది. అందులో ఇదే యాప్. బట్ నా హెయిర్ ఫాల్ అనేది చాలా అంటే చాలా, చూడండి ఎంత డైలీ చాలా అంటే చాలా ఊడిపోతుంది. నేను హెయిర్ కూడా కట్ చేసుకున్నాను, నేనే కట్ చేసుకున్నాను. చాలా పొడుగుండే డెలివరీ అయిన తర్వాత నుంచి నా హెయిర్ ఫాల్ అనేది చాలా అంటే చాలా అవుతుంది. బట్ ఏం చేయాలో నాకు తెలియదు, అందుకే నాకు ఆ యాప్ నేను రావట్లేదు, అనడానికి రావట్లేదు. బట్ నేను మీకు చూపిస్తాను ఓపెన్ చేసి. నేను ఇది వీడియో వచ్చేసి నైట్ లెవెన్ థర్టీ అవుతుంది. ఎందుకంటే నేను ఇప్పుడే డ్యూటీకి వెళ్ళేసి వచ్చిన, బట్ నాకు ఇప్పుడే టైం దొరికింది. ఈ పార్సల్ అనేది నైట్ వచ్చింది, చి సారీ ఈవినింగ్ సిక్స్ థర్టీకి అలా వచ్చింది. బట్ నాకు అప్పుడు నాకు టైం లేకుండే, అందుకే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. మీ ముందే ఓపెన్ చేసి నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. ఒక నిమిషం. ఇది నేను సెకండ్ టైం ఇందులో ఆర్డర్ చేయడం. ఫస్ట్ నేను చేసింది ఫేస్ క్రీమ్ మన గుడ్ వైజ్ సంథింగ్, కానీ అది నాకు సెట్ అవ్వలేదు. ఆ క్రీమ్ చాలా ఫేస్ బ్లాక్ అయిపోయింది. బట్ నేను ఇప్పుడు కూడా ఫేస్ క్రీమ్ యూజ్ చేయట్లేదు, నాకు టైం ఉండట్లేదు. ఇంట్లో వర్క్ చేసుకొని జాబ్కి వెళ్ళాలి, ఇది అస్సలకి అంటే అస్సలకి టైం ఉండట్లేదు. చూడండి పార్సల్ మాత్రం ఇలా వచ్చింది, భలే ప్యాక్ చేశారు. ఇదిగో ఎన్ని పెట్టారంటే టూ టూ పెట్టారు. ఇదిగో కాజల్, ఇది వచ్చేసి నైంటీ ఎయిట్ రూపీస్ పడిందండి నాకైతే. దాని నేమ్ నేను కింద మెన్షన్ చే చేస్తాను, బట్ నాకు చెప్పడానికి రావట్లేదు. ఇది వచ్చేసి నైంటీ ఎయిట్ రూపీస్ పడింది. చూడండి పార్సల్ ప్యాకింగ్ ఎలా చేశారో చాలా బాగుంది కదా. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఫస్ట్ టైం నేను ఇలా ఓపెన్ చేయడం, దీన్ని అంటే ఇలా తీసుకొని ఓపెన్ చేయడం.
ఇదిగోండి లిప్స్టిక్స్. బట్ దీనిగా ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ అట. బట్ నాకు మాత్రం ఒకటి కొంటే ఒకటి ఫ్రీ వచ్చింది. నేను అందుకే ఆర్డర్ చేశాను. బట్ యూజ్ చేయలేదు, యూజ్ చేశాక చెప్తాను ఎలా ఉంటుందో. బట్ కొంచెం చూడండి, కొంచెం ఖరాబ్, అది ఓల్డ్గా ఎట్లా అంటే పాతబడి వచ్చినట్టు వచ్చింది. ఎందుకో నాకు కూడా తెలియదు. ఓపెన్ అయితే చేసినట్లేదు, బట్ స్టిక్ స్టిక్ స్టిక్కర్స్ మాత్రం చాలా అతకబెట్టి ఉన్నాయి. ఓకే, ఇవి రెండైతే వన్ బై ఒకటి కొంటే ఒకటి ఫ్రీ వచ్చింది. ఇదిగో ఇదే నేను ఇప్పుడు హెయిర్ ఫాల్కి ఇది చాలా యూట్యూబ్ ఛానళ్ళలో కానీ నార్మల్గా అందరు ఎవరు చూసినా ఇదే చెప్తున్నారు. బట్ ఇది కొంచెం యూజ్ చేస్తే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది అని అంటున్నారు. బట్ నేను ఒకసారి ట్రై చేసి నా హెయిర్ ఫాల్ అవు ఎలా కంట్రోల్ అవుతుందో రాదో నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. బట్ యూజ్ చేద్దామని ఇదైతే వన్ నైంటీ ఎయిట్ రూపీస్ పడింది. ఇందులో వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది బ్యాక్ సైడ్. కానీ నాకు ఆన్లైన్లో టూ టూ దీనికైతే టూ ట్వంటీ ఫైవ్ ఉంది, but one ninety eight rupees పడింది. బట్ ఫస్ట్ టైం నేను యూజ్ చేయడం, హెయిర్ హెయిర్ యూజ్ చేద్దామని ఆన్ చేసుకు ఆర్డర్ చేసుకున్నాను. బట్ నేను ట్రై చేస్తాను. ట్రై చేశాక నాకు ఎలా ఉందో, హెయిర్ ఫాల్ అవుతుందో కావట్లేదో నేను మళ్ళీ వేరే వీడియో చేస్తాను. ఇంకోటి వచ్చేసి అంతే, కాజల్, లిప్స్టిక్స్ అండ్ ఇది rose water, rosemary water. But నేను ట్రై చేశాక చెప్తాను మీకు, నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇదేనండి నేనైతే Purplle యాప్ సంథింగ్, అది నా కన్నా నీకు వస్తలేదు, ఇక్కడ ఉంది చూడండి, కింద కనిపిస్తుందా? నా కన్నీకి రావట్లేదు, అందుకే నేను చెప్పట్లేదు. చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఇప్పుడు చెప్పాను కదా.
ఓకే ఫ్రెండ్స్, టైం వచ్చేసి కొంచెం లేట్ అవుతుంది. బట్ ఇప్పుడు నేను వీడియో క్వాలిటీ వస్తుందో రావట్లేదో నాకు తెలియదు. బట్ ప్లీజ్ ఎలాగైనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మాలాంటి వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మీకు సపోర్ట్ చేస్తేనే మాకంటూ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కలుగుతుంది.